అడవులు ఎక్కడైతే ఈ ఎర్ర చందనం దొంగలు ఉన్నాయో ఆ ఏరియాలన్నింటిలో పెట్టి ఆ ఏరియాలో ముందు సెల్ టవర్ వేయించడం పెద్ద కష్టం కాదు పవన్ కళ్యాణ్ అనుకుంటే.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును.
అట్లాంటి పెట్టించి ఇది చేయించారనుకోండి అటవీ శాఖ నిధుల నుంచి, కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయి అక్కడ, చేయిస్తే ఎవడన్నా చేస్తుంటే ఇక్కడి నుంచి ఆన్లైన్లో చెక్ చేయొచ్చు, వెంటనే ఆ మైకుల్లోనే చెప్పచ్చు ఎరా ఏం చేస్తున్నారు, లేకపోతే అక్కడ అటవీ శాఖ పరిగెత్తుకెళ్ళి పట్టుకోవచ్చు.
హ్మ్. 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 అవును. అవసరమైతే దానికొక నిఘా వ్యవస్థను పెట్టొచ్చు. హ్మ్. హ్మ్. అవును.
ఇది కొత్తగా కనిపెట్టాలి కానీ పాతదాన్ని రాజకీయం చేస్తూ కూర్చుంటే ప్రయోజనం లేదు.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఎందుకంటే చేసేవాడు చేస్తూనే ఉంటాడు. రెండోది పెద్దిరెడ్డికి అది లింకప్ చేయడం దండగా నన్ను అడిగితే.
అవును. అదే అంటున్నాను. హ్మ్.
ఎందుకంటే పెద్దిరెడ్డిది నువ్వు మిగతాది మాట్లాడు, అక్కడ రౌడీజం నేనే చెప్పే చాలాసార్లు అక్కడ ఆయన పేరు చెప్పుకుని వాళ్ళు అంతమంది చేస్తారు, రౌడీజం ఎట్టుంటుందో బెజవాడలో కానీ ఇది నేను చెప్పాను కదా, వాళ్ళ పేరు చెప్పుకుని రౌడీజాలు చేస్తారు, అవతల వాళ్ళని వేధిస్తారు, హింసిస్తారు, ఆస్తులు లాక్కుంటుంటారు, అవి మాట్లాడు తప్పులే.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎర్రచందనం దొంగలు ఇట్లాంటి వేస్ట్, దానికి పరువు నష్టం వేస్తే సాక్ష్యాలు చూపించాలి.
హ్మ్. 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 కానీ వైసీపీలో పెద్దిరెడ్డి గారికున్న ప్రాధాన్యత దాదాపు యాభై ఎనిమిది నియోజకవర్గాల్లో ఆయన రిఫర్ చేసిన వాళ్ళకే సీట్లిచ్చారు అనేది మొన్న కూడా. గనుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అది చూసుకొనే ఆయన భారీగా దోపిడీ చేసేశారు. అంటే ఏదో సీరియల్ ఎపిసోడ్స్ వారీగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి టీడీపీ పెద్దిరెడ్డినే కంటిన్యూగా టార్గెట్ చేయడం. పెద్దిరెడ్డిని గాని, మిథున్ రెడ్డిని గాని మొన్న ఆ నియోజకవర్గాలకు రానివ్వకుండా గొడవ చేయడం కానివ్వండి. ఎందుకు?
అంటే